బర్డ్స్ని మెయింటైన్ చేసే వాళ్ళకి మాత్రము ఇట్లా కంటిన్యూస్గా వర్షాలు పడుతుంటే ఎంత చిరాకు వస్తుందంటే, ఎందుకంటే ఆ ప్లేస్ నుంచి స్మెల్ వస్తూ ఉంటుంది, ప్లస్ బర్డ్స్ అన్ని డల్గా ఉంటాయి, ఎట్లా మెయింటైన్ చేయాలో తెలియదు. కొన్ని బర్డ్స్ చనిపోతాయి. కొంతమంది అయితే రూఫ్ టాప్ మీద ఖాళీ కేజెస్ పెట్టేసి వాటి మించి కవర్ చేసి పెట్టేస్తారు. బర్డ్స్ లోపల ఉంటాయి, ఆ చల్లటి గాలి కొడుతూ ఉంటుంది, బర్డ్స్ డల్ అయిపోయి తుమ్ముతూ ఉంటాయి, ఫీడ్ తీసుకోవు. ఇంకా కొంతమంది అయితే వాటర్ బౌల్స్ ఉంటాయి కదా, వాటర్ బౌల్స్ వారాల తరబడి అట్నే పెట్టేస్తారు, అందులోనే వాటర్ ఫీల్ చేస్తూ ఉంటారు. ఆ బౌల్స్ మొత్తం పాకురు పట్టిపోయి ఉంటాయి. బర్డ్స్ ఈ టైంలో ఇంకా ఆ నీళ్లు తాగి, నీళ్ళు అసలు తాగవు, తాగక తాగక చల్లటి నీళ్లు తాగేసరికి ఆ ఇన్ఫెక్షన్స్ వచ్చేసి ఇమ్యూనిటీ పడిపోయి బర్డ్స్ విత్ ఇన్ 2-3 డేస్లో చనిపోతాయి. మనం ఎంత మంచి యాంటీబయాటిక్స్ ఇచ్చినా కూడా మెయిన్ ఏంటంటే బర్డ్స్కి అసలు యాంటీబయాటిక్స్ ఇచ్చేంత పొజిషన్కి వెళ్ళొద్దు. అంత పొజిషన్కి వెళ్ళినామంటే బర్డ్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. చిన్న చిన్న ప్రాణాలు కదా. అసలు యాక్చువల్లీ ఇంత ప్రాబ్లమ్స్ లేకుండా బర్డ్స్ ఎవియరీని ఎట్లా క్లీన్గా మెయింటైన్ చేసుకోవాలి, బర్డ్స్ ఎట్లా హెల్తీగా ఉండాలి ఇట్లాంటి టైంలో కూడా నేను సింపుల్గా చెప్పేస్తాను, తొందరగా ఒడగొట్టేస్తాను, ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ఫస్ట్ అయితే రూఫ్ గార్డెన్లో అందాలు మాత్రం భలే ఉన్నాయండి నిజంగా. వావ్, సో క్యూట్ అసలు నిజంగా. రూఫ్ గార్డెన్లో ఎంతసేపు ఉన్నా ఉండబుద్ధి అవుతుంది గాలికి. ఒక్కసారి అయితే లోపల ఎవియరీకి వెళ్దాం. కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయండి. నిన్న నైట్ అయితే ఎక్సలెంట్ వర్షం పడింది, అయినా కానీ నా ఎవియరీ మాత్రం సేఫ్. ఎందుకోసం అంటే నేను కేజ్ మంచిగా చేయించుకున్నాను ఫస్ట్. నేను అదే చెప్తాను, బర్డ్స్ కన్నా ముఖ్యంగా మనకు కేజ్ సెటప్ అంటే వాళ్ళ ఇల్లు బాగుండాలి. వాళ్ళ ఇల్లు బాగుంటే బర్డ్స్ హెల్తీగా ఉంటాయి. చూపిస్తా చూడండి ఒకసారి బర్డ్స్ ఎట్లున్నాయో. లోపలికి వెళ్దాము. ఏయ్, ఏం చేస్తున్నారు? మార్నింగ్ వచ్చిన వాటర్ పెట్టేసిన, వాటర్ కూడా గోరువెచ్చని నీళ్ళు, మంచిగా బౌల్స్ అన్ని కడిగేసుకొని గోరువెచ్చని నీళ్ళు పెట్టిన. ఆ వాటర్లో ఫస్ట్ టిప్ చెప్తున్నాను, గుర్తుంచుకోండి, టెట్రాసైక్లిన్ పౌడర్ కంపల్సరీ మిక్స్ చేస్తాను బర్డ్స్ అన్ని హెల్తీగా ఉన్నా కూడా. ఎందుకోసం అంటే విత్ ప్రివెన్షన్ కోసము. ప్రివెన్షన్గా ఇట్లా చల్లగా ఉన్నప్పుడు వాటి డైజెషన్ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి, వాటి డైజెషన్ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి, మోషన్స్ అవ్వకూడదు. ఎందుకంటే బర్డ్స్ ఎక్కడ ఏది పడితే అది టచ్ చేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి కింద వాలి వాటి పూపు అవే కూడా తింటూ ఉంటాయి కాల్షియం కోసము. ఓకేనా? చాలామంది అబ్జర్వ్ చేస్తుంటారు, బర్డ్స్ వాటి పూపు అవే తింటూ ఉంటాయి. ఎగ్స్ మీద ఉన్నవి కానీ చిక్స్తో ఉన్నవి కానీ వాటి పూపు అవి తింటాయి కాల్షియం కోసం. కాల్షియం డౌన్ అయినప్పుడు అట్లాంటి పనులు చేస్తూ ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వాటర్. ఎప్పుడు వాటర్ ఇచ్చుకున్నా కూడా గోరువెచ్చని నీళ్ళు, అంటే బాగా చల్లగా ఉంది కాబట్టి మంచిగా ప్లేట్స్ కానీ బౌల్స్ కానీ వాటికి ఇచ్చే పాత్రలు కానీ మంచిగా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోండి.
వాటర్ తాగిన వెంటనే రిమూవ్ చేసేయండి, అందులో ఉంచాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒక 2-3 అవర్స్ 4 అవర్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వాటర్ ఇచ్చుకోండి. అప్పుడు మాత్రం టెట్రాసైక్లిన్ పౌడర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. డైలీ ఒకసారి ఇచ్చుకోండి. పీజియన్స్ పెంచే వాళ్ళు కూడా టెట్రాసైక్లిన్ పౌడర్ వాడుకోవచ్చు, 100% వాడుకోవచ్చు. పీజియన్స్కైనా కోళ్ళకైనా ప్రివెన్షన్గా టెట్రాసైక్లిన్ పౌడర్ వాడుకోవచ్చు. నేను చెప్పింది కరెక్టే అనుకుంటున్నా, తప్పైతే సారీ, ఓకేనా? తప్పు కాదు, ఎందుకంటే పీజియన్స్ కోళ్ళ గురించి కూడా నాకు ఐడియా ఉంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బర్డ్స్ విషయానికి వద్దాం. మనం బర్డ్స్ విషయానికి వచ్చేస్తే ఏవియరీలో కానీ కేజ్లో కానీ, ఇప్పుడు మీకు ఈ కేజ్ ఉందనుకోండి, కేజ్కి బయట సైడ్ బర్డ్స్ దాకకుండా ఒక అంటే మీ దగ్గర ఒక 2 బర్డ్స్ ఉంటే ఒక 60 వాట్స్ బల్బ్ అరేంజ్ చేసుకోండి. నేను చాలామందికి బల్బు బల్బ్ అని చెప్తుంటే వాళ్ళు ట్యూబ్ లైట్స్ అరేంజ్ చేస్తున్నారు. ట్యూబ్ లైట్ నుంచి ఎటువంటి హీట్ ప్రొడక్షన్ అనేది ఉండదు, హీట్ అనేది రాదు, ఓకేనా? ఎప్పుడైనా కూడా మనము కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని చెప్పేసి హీట్ ఈ ఎర్ర బల్బులు బంద్ చేసాం కదా, ఆ బల్బులు మాత్రమే వాడండి. నేనైతే కంటిన్యూస్ ఇప్పుడు ఏవియరీలో 2 డేస్ నుంచి కంటిన్యూస్ వర్షాలు పడుతున్నాయి. ఇప్పటికి ఒక 5-6 బల్బులు పోయినాయి కంటిన్యూస్ నడవడం వల్ల. తీసేయాలా మళ్ళీ పెట్టాలి, కంటిన్యూస్ నడుస్తున్నాయి. అందుకోసమే కదా బర్డ్స్ అన్నీ ఎంత హెల్తీగా ఉన్నాయో చూపిస్తాను నేను మీకు. చూడండి, golden finches, even golden finches కూడా కొంచెం కూడా డల్ కాలేదు. అన్నీ వచ్చి అవసరమైతే లైట్ దగ్గర కూర్చుండిపోతాయి, అట్లా లైట్ దగ్గర కూర్చుంటే పోతాయి, ఓకేనా? నెక్స్ట్ ఫించెస్ చూడండి, అన్నీ మంచి డ్యాన్సింగ్ మూడ్లోనే ఉన్నాయి అన్నీ. చూడండి, అన్నీ ఆడుతూనే ఉన్నాయి, ఓకేనా? నెక్స్ట్ కొన్యూర్స్ రీసెంట్గా బయటకు వచ్చేసినాయి కదా, ఇది ఎందుకు అనుకుంటున్నారా? అగో మా సన్ కొన్యూర్స్ ఉన్నారు కదా, ఇందులో కూర్చొని ఆడుకుంటారు, ఇందులో కూర్చొని ఇట్లా ఉయ్యాల ఆడుకుంటారు. దా ఉయ్యాల ఆడిపిస్తుందా, ఇట్లా కూర్చొని ఇట్లా ఆడుకుంటా ఉంటారు. వాళ్ళకి ఏదో ఒక ఆట ఉండాలి ఎప్పటికీ అట్లా. నెక్స్ట్ ఎవియరీ, ఎవియరీ లోపలికి వెళ్తే ఎవియరీ లోపల కూడా సేమ్ 100 వాట్స్ బల్బ్ నడుస్తూనే ఉన్నది, 100 వాట్స్ బల్బ్, ఓకేనా? కొన్ని చిక్స్ ఉన్నాయి, హ్యాండ్ ఫీడింగ్ చిక్స్, అవి కూడా బల్బ్ కిందనే ఉన్నాయి. మ్యాక్సిమం కుదిరినంత వరకు ఈ టైంలో బర్డ్స్కి సన్ఫ్లవర్ సీడ్స్, సఫోలా సీడ్స్ ఉండేటట్టు చూడండి. సాఫ్ట్ ఫీడ్ కూడా చాలామంది ఇవ్వద్దు అని అంటారు, 100% ఇవ్వాలి, సాఫ్ట్ ఫీడ్ ఇవ్వాలి. కానీ ఎలా ఇవ్వాలంటే ఇది సెకండ్ టిప్ గుర్తుంచుకో, సెకండ్ థర్డ్ టిప్. సెకండ్ టిప్ వచ్చేసి హీట్ బల్బ్ కంపల్సరీ అరేంజ్ చేసుకోవాలి. హీట్ బల్బుతోనే మెయిన్ ట్రిక్ అక్కడ బర్డ్స్ డల్ కావు. బర్డ్స్కి కానీ కోళ్ళకి కానీ హీట్ బల్బ్ అనేది కంపల్సరీ ఉండాలి. హీట్ జనరేట్ అవ్వాలి ఎవియరీలో, ఓకేనా? హీట్ జనరేట్ అవుతే బర్డ్స్ చాలా యాక్టివ్గా ఉంటాయి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్, సఫోలా సీడ్స్ బాడీని మంచి హీట్లో ఉంచుతాయి, బర్డ్స్ కూడా మంచి యాక్టివ్గా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటాయి. బజ్జీస్కి అయితేనేమో కొర్రలు, అది కూడా ఫీడ్ కూడా చాలా క్లీన్గా ఇవ్వండి, ఓకేనా?
3 టిప్స్ అయిపోయినాయి కదా. ఫోర్త్ టిప్ ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే మీ బర్డ్స్ కేజెస్ కానీ మీ బర్డ్స్కి చుట్టుపక్కల కానీ చాలా క్లీన్గా ఉంచుకోండి. తడి లేకుండా చాలా క్లీన్గా ఉంచుకోండి. తడి ఉంటే బర్డ్స్కి అక్కడి నుంచి ఇన్ఫెక్షన్, ఎందుకంటే బర్డ్స్ కేజెస్లో పూపు ఉంటుంది కదా, పూపు పడిపోవడం వల్ల దాని మీద మళ్ళీ రెయిన్ వాటర్ పడడం వల్ల ఆ పూప్ మొత్తము నానిపోయి స్మెల్ వస్తూ ఉంటుంది. అందులో విత్ ఇన్ ఒక రోజు 2 రోజుల్లో మ్యాగెట్స్ పడిపోతాయి, మీల్ వామ్స్ వస్తాయి, చిక్స్ చాలా గలీజ్ అయిపోతుంది. మెయిన్ బర్డ్స్కి ఏంటంటే అట్లా తడి పడ్డప్పుడు ఇవి కింద వాలినప్పుడు వాటి తోక ఆ తడిని పీల్చేసుకుంటుంది. అది మళ్ళీ నెస్టింగ్ వాటి గూడులోకి వెళ్ళినప్పుడు అంటే బ్రీడింగ్ బాక్స్లోకి వెళ్ళినప్పుడు అక్కడ మొత్తం తడి అవుతూ ఉంటుంది, చాలా గలీజ్ అయిపోతూ ఉంటుంది. ప్రాపర్గా అసలు ఏం లేకుండా కరెక్ట్గా క్లీన్ చేసుకోండి, సూపర్గా మెయింటైన్ అవుతుంది. మీరు ఈ 4 టిప్స్ ఫాలో అవ్వండి, అసలు మీకు బర్డ్స్ దగ్గర నుంచి ఎటువంటి ప్రాబ్లము ఉండదు, ఎటువంటి స్మెల్ ఉండదు, ఎవరితో తిట్లు ఉండవు. ఓకేనా? ఇది ఒకటి ఫాలో అయిపోండి ఈ టైంలో. నాకు తెలుసు ఇప్పుడు వర్షాలు అయితే ఫుల్గా పడుతున్నాయి, ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ ఫుల్ వర్షాలు పడుతున్నాయి నాకు తెలుసు. ఈ టైంలో కొంచెం కేర్ఫుల్గా లేకపోతే బర్డ్స్ డల్ అయినాయి అంటే మాత్రము వాటికి చెయ్యలేక చచ్చిపోవాలి తెలుసా. కొన్ని బర్డ్స్ డిసీజ్ అటాక్ అయినాయి అనుకోండి, అంత ఈజీగా పోవు, వాటికి మెడికేషన్ వాడుతూనే ఉండాలి, వాడుతూనే ఉండాలి, వాడుతూనే ఉండాలి. నాకు కూడా రూమ్లో చూడండి, అక్కడ నుంచి వాటర్ డ్రాప్ డ్రాప్ అవుతూనే ఉన్నాయి అక్కడ నుంచి. అయినా కూడా ప్రాబ్లం లేదు, మనకు హీట్ బల్బ్ నడుస్తున్నాయి, ఎప్పటికప్పుడు కరెక్ట్ టెంపరేచర్లో ఉన్నాయి. బర్డ్స్ అసలు కిందికి రావు, పైన పైననే మొత్తం అన్ని కానిచ్చేసుకుంటాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఎక్కడో చిన్న చిక్స్ వచ్చినాయి, చిక్స్కి ఫీడ్ చేస్తున్నాయి. మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఆల్ బర్డ్స్ అన్ని వాటికి వెచ్చగా ఉండాలనుకున్నప్పుడు వచ్చి అట్లా కేజ్ మీద కూర్చుంటాయి కాసేపు. ఇక్కడ భలే వెచ్చగా ఉంటుంది. ఎక్కడో చిక్స్ వచ్చినాయి, ఏ కేజీలోనో ఎందులోనో చిక్స్ ఉన్నాయి. చిక్ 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 అని సౌండ్ వస్తుంది. హలో, అదే ఈ టిప్స్ అయితే ఫాలో అయిపోండి వర్షాల టైంలో, లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఓకేనా? బాయ్. ఆగండి ఆగండి, అప్పుడే బాయ్ కాదు. మీరు వీడియో మొత్తంలో అబ్జర్వ్ చేసిరో చేయలేదో, సాఫ్ట్ ఫీడ్ గురించి చెప్తూ మనం వేరే టాపిక్లోకి డైవర్ట్ అయినాం. సాఫ్ట్ ఫీడ్ మాత్రం 100% బర్డ్స్కి ఇవ్వాలి. చాలామంది ఏం చెప్తారంటే వర్షాలు పడేటప్పుడు సాఫ్ట్ ఫీడ్ ఇవ్వద్దు అని చెప్తారు, తప్పది. బర్డ్స్కి main protein source soft feed నుంచే వస్తుంది. సాఫ్ట్ ఫీడ్ ఇవ్వాలి, కానీ ఎలా ఇవ్వాలి అంటే వాటర్లో నుంచి సాఫ్ట్ ఫీడ్ బయటికి తీసి అసలు ఆ సాఫ్ట్ ఫీడ్కి వెట్నెస్, తడితనం ఏం లేకుండా తడి మొత్తం ఒక క్లాత్ మీద కానీ ఒక పేపర్ మీద కానీ ఒక వేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేస్తే తడి మొత్తం ఆరిపోద్ది. అప్పుడు ఎట్లా మన సీడ్స్ లెక్క తడి మొత్తం ఆరిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇస్తే బర్డ్స్ చాలా ఇంట్రెస్ట్గా చాలా ఇష్టంగా తింటాయి, మోషన్స్ లూజ్ మోషన్ కాదు. అట్లే తడితో తీసుకొచ్చేస్తే ఏమవుతుందంటే బర్డ్స్ మోషన్ లూజ్గా వెళ్తాయి. ఓకేనా? ఈ టిప్ మాత్రం అసలే మిస్ కాకండి. బాయ్. ఇప్పుడు బాయ్.